హాయ్ ఫ్రెండ్స్, హలో ఫ్రెండ్స్, మీరు బాగున్నారా? మీరు బాగుంటే నేను బాగున్నట్టే. నేను మీకు చిన్న విషయం చెప్పాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, చాలా ముఖ్యమైన విషయం. ఈ వాక్యాన్ని మీరు ప్రతి ఒక్కరూ గుర్తుపెట్టుకోండి. నచ్చితే 10 మందికి షేర్ చేయండి, లేకపోతే లేదు. కానీ తప్పకుండా ఈ వాక్యాన్ని గుర్తుపెట్టుకోండి, మీ జీవితానికి ఎప్పుడైనా ఉపయోగపడుతుందని ఆశిస్తున్నాను. ఏంటంటే, మనుషులు చిరిగిన వస్త్రమును వదిలి ఎలా నూతన వస్త్రము ధరించుతున్నారో, మన ఆత్మ కూడా అలాగే జీర్ణమైన శరీరమును వదిలి కొత్త శరీరమును ధరిస్తుంది. ఇది భగవద్గీతలో గీత సారాంశం. ఎందుకంటే కొత్త శరీరం ధరించుతున్నారంటే గొప్ప కాదు, దానికి ఒక అర్థం ఉంది. పాపము పుణ్యము దగ్గర ఈ శరీరం ధరించాల్సి వస్తుంది. అదే పాపం చేసామనుకోండి, ఏ కీటకమో, ఏ జీవో, ఏ సర్పమో, ఏ జంతువో కింద ధరించాల్సి వస్తుంది. అదే పుణ్యం చేసామనుకోండి, అన్ని జన్మల కన్నా మానవ జన్మ ఎంతో గొప్పదని భగవంతుడే చెప్పాడు. అందుకే పుణ్యం చేస్తే మళ్ళీ మానవ శరీరమే ధరించాల్సి వస్తుంది. భగవద్గీతలో అయినా, ఖురాన్ అయినా, బైబిల్ అయినా, ఏ మతంలోనైనా పాపము చెయ్యకుము అనే ఉంది. కానీ మనుషులు ఏమి చేస్తున్నారు? ఎంతో పాపం చేస్తున్నారు, ఎన్నో అబద్ధాలు ఆడుతున్నారు, అవసరం కోసం ఇతరులను మోసం చేస్తున్నారు, సమయం సందర్భం బట్టి ఇతరులను దెబ్బ కొడుతున్నారు. ఇవన్నీ మంచివి కాదు. అందుకే జాగ్రత్తగా మనం జీవించడం చాలా ముఖ్యం. ఓకే ఫ్రెండ్స్, నాకు తెలిసిన కొన్ని విషయాలు, అలాగే నేను పాటిస్తున్న కొన్ని, ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తూ ఉంటాను. మన ఛానల్లో జీవిత సత్యాలు, నీతి వాక్యాలు, భగవద్గీత, బైబిల్ వాక్యాలు, ఖురాన్ వాక్యాలు అన్నీ కూడా తెలియజేయాల్సి వస్తుంది. తర్వాత టూరిజం గురించి కూడా నేను చూపిస్తూ ఉంటాను, నా నోటితో మీకు వినిపిస్తూ ఉంటాను. అందుకే మన ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి సపోర్ట్ చేయండి నాకు.